Welcome to A P T S five news. Kosigi మండల కేంద్రంలో ఎంఈఓల ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయుల సమావేశం. మండల కేంద్రమైన కోసిగిలో M E O one Moinuddin, M E O two Shobharani ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ప్రధానోపాధ్యాయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ఉద్దేశించి ఎంఈఓలు మాట్లాడుతూ ముఖ్యంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కన్ఫర్మేషన్ చేయవలసిందిగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ జాబితాలను సేకరించి వారిని సంబంధిత పాఠశాలలో, సంబంధిత అంగన్వాడీ సెంటర్లలో విద్యార్థులకు ఒకటో తరగతిలో ప్రవేశం కల్పించుటకు ప్రతి ఒక్క ప్రధాన ఉపాధ్యాయుడు కృషి చేయాలని, అదేవిధంగా ఏ పాఠశాల నుంచి అయితే ఐదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు తిరిగి ఏ పాఠశాలల్లో చేరుకున్నారో వాటి వివరాలు కూడా సేకరించి మండల విద్యాశాఖ అధికారి కార్యాలయానికి అందించాలని వాళ్ళు సూచించారు. ఈ సమావేశంలో ఎంఈఓలు, ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కలకపాటి శివలక్ష్మమ్మ కానీ వచ్చేసి మా తల్లి కాలేజీలో చేరి టీసీలు అక్కడ పోయి సార్ అటువంటి సార్ ఇక్కడ దయచేసి
అనంతరం అర్లబండ హెచ్ఎం సార్ సార్ హెచ్ఎంస్ రండి, high school HM
sir high school అయితే ముందుగా కూర్చోండి సార్.
రండి రా అన్న. ముందు జాగ్రత్త జాగ్రత్తగా ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ప్లాన్ వేసుకొని పోయేవాడిని కానీ వచ్చేవాడిని కానీ పక్కన బందీ చేసుకొని మధ్యలో ఉన్న ఎక్కడ వాడిని చేతిలో కాదని వాడిని ప్లాన్ ఒకటోని రెండు పంపుతావు, రెండోని మూడు పంపుతావు, మూడోని నాలుగు పంపుతావు, నాలుగోని ఐదు పంపుతావు, వాడు నీ చేతిలో ఉంటాడు. అవతల ఐదు పోయేవాడు ఒకటి నుంచి వచ్చేవాడు. అంగన్వాడీ టీచర్లతో మమేకం కావాలి. ఈరోజు లెక్క ప్రకారం మన ఐసీడీఎస్ సూపర్వైజర్లు కూడా రావాలి. ఏమంటే నిన్న మనం మర్చిపోయాం, ఐసీడీఎస్ సూపర్వైజర్లు ఖచ్చితంగా ప్రతి అంగన్వాడీ సెంటర్ నుంచి సంబంధిత శనివారం రోజు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవలసిందే. దాంట్లో ఎటువంటి
అవసరం ఉంది ఈరోజు. ఏంటి అంటే ప్రభుత్వము ఒక కొత్తగా కొన్ని మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఏంటి ఆ మార్పులు అనేటువంటిది మనం గమనించినట్లయితే ఫస్ట్ది హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్సాక్షన్. ఎక్కడైతే ఏ క్లాస్లో పిల్లోడు ఉన్నాడో నెక్స్ట్ క్లాస్కి ఖచ్చితంగా మొత్తం వెళ్ళాలి పిల్లలందరూ. ఇందాక మన వన్ సార్ గారు చాలా చక్కగా చెప్పినారు అన్ని విషయాలు. సార్ చెప్పినటువంటి వాటిని కొన్నిటి నాకు తెలిసినటువంటి దాన్ని నాకు తెలిసినటువంటి రీతిలో మీ అందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ అందరు కూడాను మీకు క్యాచ్మెంట్ ఏరియాలో మీకు ఏవైతే అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అందరితోటి కూడా మీరు మాట్లాడండి. మాట్లాడి ఎవరైతే ఫైవ్ ప్లస్ ఉన్నారో వారందరినీ కూడా మీరు ఖచ్చితంగా ఒకటో క్లాస్లో జాయిన్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర రెండు మూడు నాలుగు ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా కొందరు మిస్ అవుతుంటారు.
అలా కాకుండా టోటల్ మీరు ఏవైతే రోల్ చూపించడం జరిగిందో ఆ రోల్ అంతా కూడాను నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ మిగిలింది ఎవరు మన దగ్గర ప్రైమరీ దగ్గర ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు.
మండల కోసిగి మండలం ప్రధానోపాధ్యాయుల సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో ముఖ్యంగా చర్చించిన అంశాలు T I S, teachers information system confirm చేయవలసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ వివరములు తెలియజేయడం జరిగింది. రెండవది, మండలంలో ట్రాన్సిషన్ ఒకటి నుంచి రెండు, మూడు, ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు ట్రాన్సిషన్ హండ్రెడ్ పర్సెంట్ జరిగి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావలసినదిగా ప్రధానోపాధ్యాయుల సమావేశంలో చర్చించడం జరిగినది. మూడవది, జాబితాలను సేకరించుకుని వారిని సంబంధిత పాఠశాలల్లో సంబంధిత అంగన్వాడీ సెంటర్ల నుండి మరి విద్యార్థులకు ఒకటవ తరగతిలో ప్రవేశము కల్పించుట కొరకు ప్రతి ఒక్క ప్రధానోపాధ్యాయులు కృషి చేయవలసినదిగా సూచించడమైనది. అదేవిధంగా మన పాఠశాలల నుండి మిగతా ఐదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులు ఏ పాఠశాలలో చేరుతున్నారో వారి వివరములు కూడా సేకరించి మండల విద్యాశాఖ కార్యాలయానికి అందజేయవలసినదిగా కోరడమైనది. ఇట్లు మండల విద్యాశాఖ అధికారి.